ఓన్లీ 899.
ఓకే.
1099 ఒకటి, మూడు తీసుకుంటే 2999కి మూడు వస్తాయి అన్న.
స్టోర్ అడ్రస్ చెప్పండి అన్న ఒకసారి.
మన స్టోర్ అడ్రస్ వచ్చేసి దిల్సుఖ్నగర్ అన్న. దిల్సుఖ్నగర్ సాయిబాబా టెంపుల్ కమాన్ లోపల వచ్చినాక second left, Shri Gayatri college కింద ఉంటుంది అన్న. మన స్టోర్ పేరు వచ్చేసి what NX అన్న.
ఓకే అన్న.
మన దగ్గర jeans, shirts, cargos, cargo shorts, night pants, tracks అన్నీ దొరుకుతాయి అన్న.
అవునా?
హుడీస్ అన్నీ చూపించేస్తాం మీకు వన్ బై వన్.
ఓకే అన్న.
టీ shirts అన్న.
టీ షర్ట్స్ అన్న.
ఇగో అన్న, ఈ బ్రాండ్లో మన దగ్గర టీ షర్ట్స్ కూడా ఉంటాయి.
ఓకే.
ఇగో.
ఓకే, సైజెస్ ఏమేమి ఉన్నాయన్న ఈ టీ షర్ట్లు?
దీంట్లో ఎం నుంచి వెళ్ళి XXL వరకు ఉన్నాయి అన్న.
M to XXL.
M to XXL.
Okay.
Totally branding చూసుకోవచ్చు.
ఓకే, రెండు ఫ్యాబ్రిక్లో ఉంది.
ఫుల్ స్ట్రెచ్ ఉంటుంది.
ఓకే అన్న.
ఇది జిప్ మోడల్.
ఏ ప్రైస్ ఉందన్న?
ఇది ప్రైస్ వచ్చేసి 1099 అన్న.
1099, single piece.
1099 single piece.
Okay.
ఇగో ఇదొకటి. ఇందులో కూడా చాలా వెరైటీ ఉంటుంది అన్న. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్యాటర్న్ వేరే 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 వస్తుంది.
ఓకే అన్న.
ఇది జిప్ మోడల్లో ఇది వేరే colour.
Okay.
M to XXL వరకు అవైలబుల్ ఉంటాయి అన్న.
ఈ బ్రాండ్లో ఎన్ని కలర్స్ ఉన్నాయన్న?
దీంట్లో 7 to 8 colours ఉన్నాయి.
7 to 8 colours each brand. Okay అన్న.
M to XXL వరకు సైజ్ ఉంటుంది అన్న.
ఓకే అన్న.
మన స్టోర్ వచ్చేసి దిల్సుఖ్నగర్ సాయిబాబా టెంపుల్ కమాన్ లోపల వచ్చినాక second left, Shri Gayatri college కింద ఉంటుంది అన్న.
ఓకే అన్న.
What NX అన్న మన స్టోర్ పేరు.
ఓకే, టీ షర్ట్లు ఏమైనా ఆఫర్లు ఉన్నాయన్న?
ఉంటుంది అన్న, ఆఫర్ కూడా రన్నింగ్ ఉంటుంది.
ఓకే.
1099 ఒకటి, మూడు తీసుకుంటే 2999కి మూడు వస్తాయి అన్న.
అన్న?
2999కి మూడు వస్తాయి.
2999కి మూడు. ఓకే అన్న.
ఇగో ఇదొకటి.
ఓకే అన్న.
ఇగో అన్న.
దీనిలో ఎన్ని కలర్స్ ఉన్నాయన్న?
ఇది డ్రై ఫిట్ ఇది.
Private. Okay.
దీంట్లో మనకి 7 to 8 colours ఉన్నాయి.
7 to 8 colours.
7 to 8 colours.
Okay అన్న.
7 to 8 colours అయితే ఈజీ దొరికిపోతాయి అన్న. సైజ్ వచ్చేసి M to XXL వరకు దొరికిపోతుంది.
M to XXL.
M to XXL.
దీని ప్రైస్ ఎలాగన్నా?
ఓన్లీ 899 అన్న.
Only 89, 899.
Only 899.
Okay, combo ఉందా అన్న ఏమన్నా?
ఉంటుంది అన్న. మూడు తీసుకుంటే 2500కి త్రీ వస్తాయి.
ఓకే, ఈ బ్రాండ్లో చూసుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టికల్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఓకే.
క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మొత్తం.
ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు అండి చాలా.
డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. Dry fit totally.
okay. Okay అన్న. ఓకే అన్న. సైజెస్ అన్న?
Same M to XXL.
M to XXL.
M to XXL.
Okay అన్న. ఓకే అన్న.
చూస్తారు కదా ఎన్ని చూపించినా, 7 to 8 colours చూపించిన ఒక్కొక్క దాంట్లో.
ఓకే. ఓకే అన్న.
ఒక్కొక్క ప్యాటర్న్కి అన్ని అలగ్ అలగ్ ఉన్నాయన్న దీంట్లో కూడా.
ఆల్ ఇండియా సర్వ్ చేస్తారా అన్న? ఓకే.
పాన్ ఇండియా షిప్పింగ్ ఉందన్న, ఎక్కడైనా పంపిస్తాం.
Okay.
UK, US, America, Texas.
Okay. Okay. Okay అన్న. వాట్సాప్ ఏమన్నా WhatsApp call, video calls available ఉన్నాయి?
Video call ఫెసిలిటీ ఉంటుంది.
ఓకే అన్న. దానికి ఏమైనా టైమింగ్స్ ఉన్నాయా?
ఏదైనా దానికి కూడా టైమింగ్స్ అంటే అన్న, మార్నింగ్ 11 నుంచి వెళ్ళి నైట్ 9:30 వరకు అవైలబుల్ వీడియో కాల్ ఫెసిలిటీ.
ఓకే అన్న. ఓకే అన్న. ఈ బ్రాండ్లో కూడా చూసుకోవచ్చు అండి, చూసుకోవచ్చు ఫ్యాబ్రిక్.
పెద్ద బ్రాండ్ అన్న ఇదైతే.
ఓకే.
బ్యాక్ సైడ్ ప్రింట్ కూడా వస్తుంది.
ఓకే.
ఇట్లా ఒకటి ఉంది.
దీనిలో ఎన్ని కలర్స్ ఉన్నాయన్న?
ఇట్లా ఒకటి ఉంది. ఒక్కొక్క దాంట్లో 3 to 4 colours ఉంటాయి.
డిఫరెంట్ ఆర్టికల్స్ అందులో కూడా.
డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
ఓకే అన్న.
ఇగో ఇది వేరే బ్రాండ్. దీంట్లో కూడా ఒక 4 to 5 colours ఉంటాయి.
ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అన్న ఇందులో?
దీంట్లో మనకి టీ షర్ట్స్ వచ్చేసి 899 నుంచి start.
Okay.
Pattern wise, brand wise అన్ని వేరే వేరే ప్రైజెస్ ఉంటాయి.
ఓకే అన్న. చూసుకోవచ్చు, బ్రాండ్ లుక్ కూడా చూసుకోవచ్చు.
ఇగో ఇది వేరే బ్రాండ్.
ఓకే.
ప్రింట్ కూడా ఉంటుంది బ్యాక్ సైడ్ ఇది.
ఓకే అన్న.
ఇది ఫ్రంట్ ప్రింట్, ఫుల్లీ స్ట్రెచబుల్ ఉంటుంది.
ఓకే అన్న. ఓకే, మన స్టోర్లో బెస్ట్ ఆఫర్స్ నడుస్తున్నాయి కదా అన్న?
బెస్ట్ ఆఫర్స్ ఉన్నాయన్న.
ఓకే అన్న.
ఒక మంచి పర్చేస్ చేసి ఒక 20-25 thousand purchase చేసి మంచి కాంప్లిమెంటరీ కూడా ఉంటుంది అన్న.
ఓకే. ఓకే.
ఇగో ఇది డిఫరెంట్ ప్యాటర్న్ ఇది, జూట్ క్లాత్ ఇది.
ఓకే, ఫ్యాబ్రిక్ కూడా చూసుకోవచ్చు, డిఫరెంట్ ఆర్టికల్స్.
డిఫరెంట్ ఉంటుంది. దీంట్లో కూడా ఒక 4 to 5 colours ఉన్నాయి.
4 to 5 colours.
4 to 5 colours. ఇది ఒకటి.
ఓకే.
ఒక్కొక్క దాంట్లో 7 to 4 to 5 colours ఉన్నాయి.
ఓకే అన్న.
బ్యాక్ సైడ్ ప్రింట్ కూడా వస్తుంది.
ఓకే.
ఆగన్న కొంచెం.